ముస్లింకి క్రిస్టియన్కి ఓ మంచి అమ్మని చూపించమని చూద్దాం.
మీ క్వశ్చన్ ఎలాంటి ఉద్రేకతను కలిగిస్తుందో నా ఆన్సర్ అలాంటి ప్రశాంతతను కూడా కలిగిస్తుంది. వినండి ఇప్పుడు. ఇదే మాట మహమ్మద్ గారు ఆయన అన్నారంట, అవసరమైన దాని మీద దృష్టి పెడదాం, అవసరం లేని దాని గురించి మాట్లాడుతున్నారు, ఏదో సాధించేద్దామని. రాధా మనోహరన్ దాస్ గారు, మీరు ఉన్న చోటే ఉండాల్సిందండి, అవసరం లేని చోట అల్లున్నారు మీరు. సరే, నేనే ఓ ప్రశ్న అడుగుతానండి. మీరు బోల్డ్ అని ప్రశ్నలు అడిగేశారు, నేను మిమ్మల్ని మాట అడుగుతాను. హిందూ ధర్మం, సనాతన ధర్మం, సినిమాలు చేస్తున్నటువంటి ఆ వర్గం హీరోలు, ఇదిగో నేను మీకు ఒక చిన్న సాక్ష్యం, ఒక టెస్ట్ మనీ క్లిప్ చూపిస్తున్నాను. ఇలా ఉన్నవాడు ఫస్ట్ మీ మతంలో ఉన్నటువంటి ఆ యవ్వన జనాంగం మొత్తాన్ని, కరుణాకర్ గారు కూడా చాలా విపరీతమైన వ్యాఖ్యలు చేశారు. దాన్ని పెద్దరికం అంటారు. వయసు పెరిగితే కాదు, బుద్ధి పెరిగితే పెద్దరికం అంటారు. సహోదరులు కరుణాకర్ గారు, లలిత్ కుమార్ గారు ధర్మానికి సేవ చేద్దామనే సదుద్దేశంతోనే బయలుదేరారు. కానీ మీకు తెలియకుండానే ఎన్ని రాజకీయాలు మారినా, ఎంత రాజరికపు ఆలోచనలు చేసినా అరాచకాలు అణిచిపోయే సమయం చాలా దగ్గరలోనే ఉంది. అందరికీ వందనాలు. Praise the lord. Survey జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి అని దేశం నేర్పించింది. బైబిల్ కూడా అందరి కోసం ప్రార్థించమని నేర్పిస్తుంది. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను అంటే దేశంలో ఉన్న ప్రతి వర్గాన్ని మతభేదం లేకుండా ప్రతి ఒక్కరిని గౌరవిస్తాను. ఇది స్కూల్ మనకు నేర్పించింది. కాబట్టి ఇలాంటి ఉన్నత సంస్కారం కలిగిన దేశంలో పుట్టి ప్రపంచ దేశాలకు సంస్కారం నేర్పడానికి సత్యమేమిటో తెలుసుకోవడం చాలా ముఖ్యం. నా ఈ మహాపోరాటంలో విస్తారమైన తపస్సమానమైన పరిశోధనలో తెలుసుకున్న ఎన్నో సత్యాలు నా వ్యక్తిత్వాన్ని, నా ఆలోచన విధానాన్ని ఉన్నత శిఖరాన్ని ఎక్కేటట్లు చేస్తున్నాయి. అలాంటి వాటన్నిటిని సమాజంతో పంచుకోవడం, సమాజానికి క్షేమం అనే భావనతోనే ఇలాంటి సీక్వెన్సెస్, ఇలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇవ్వడానికి నా బిజీ షెడ్యూల్లో కూడా టైం ఇవ్వాల్సి వస్తుంది. ఎన్నో పుస్తకాలు చదవడం, ఎన్నో పరిశోధనలు చేయడం, ఎన్నో పుస్తకాలు రాయడం, శిష్యులతో సమయాన్ని గడపడం, సభల కోసం ప్రయాణాలు చేయడం, బ్రాంచ్ సంఘాల కోసం ప్రయాసపడడం, ఎందరి కోసం ఉపవాస ప్రార్థనలు, ఆల్ నైట్ ప్రేయర్స్, కన్నీటితో వ్యక్తిగత ప్రార్థన, ఇది మాత్రమే కాకుండా కుటుంబ సమయం, ఇలా జీవితంలో ఏమాత్రం మాకంటూ సమయం మిగలకుండా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏ నిమిషమైనా చుట్టూ ఎప్పుడో పది మందితో పాటు ప్రయాణం, నాతో సమానంగా పది మందిని కూడా చూసుకునే బాధ్యత, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో. ఇన్ని ప్రయత్నాలలో ఇప్పుడు మీ ముందు ఈ సమయాన్ని వెచ్చించి కేవలం సమాజ క్షేమం కొరకు మాత్రమే వచ్చాను. ఎందుకంటే సమాజం విపరీతమైన ప్రశ్నలతో, వ్యర్థమైన లాజిక్కులతో మరోవైపు ఈడ్చుకుని పోబడుతుంది. అవును, ప్రతి ఒక్కరు తమ వాదన సమమైనదే, సరి అయినదే, న్యాయమే అనే భావనలో మాట్లాడేస్తూ ఉంటారు. మాట్లాడండి, కానీ మరొకరిని దూషిస్తూ మరొకరి మీద ద్వేషం కలిగిస్తూ కాదు. మీ న్యాయాన్ని, మీ ఉద్దేశాన్ని ధర్మంగా ముందు పెట్టండి. ఆలోచించుకునేవారు ఆలోచిస్తారు, అంతే. మీరు చెబుతున్నది ఏమిటి అంటే మాతృదేవో భవ అనే ప్రస్తావన తీసుకొని మాట్లాడుతున్నారు. హైందవులు మనం అన్నింటిలో తల్లిని చూస్తాం, క్రైస్తవులు ముస్లిమ్స్ని ఏది చూపించమనంటే ఒక గొప్ప తల్లిని అని అన్నారు.
ఒక మంచి అమ్మని చూపించు అని ఒక క్వశ్చన్ ఉంటుంది ఆ పేపర్లో. అడగండి, పోనీ ఎవరికైనా ఫోన్ చేయండి ముస్లింకి క్రిస్టియన్కి, ఓ మంచి అమ్మని చూపించమని చూద్దాం.
మీ క్వశ్చన్ ఎలాంటి ఉద్రేకతను కలిగిస్తుందో నా ఆన్సర్ అలాంటి ప్రశాంతతను కూడా కలిగిస్తుంది. వినండి ఇప్పుడు. మాతృదేవో భవ. అవును, తల్లిని దేవునితో సమానంగా గౌరవించి తల్లిని మించిన దైవమున్నదా అనే ఓ ఖ్యాతి కలిగించిన ఓ మాట మనం వింటాం. నిజమే, తల్లిని మించిన దైవం ఉన్నదా అనే ఆ ప్రశ్నకు సమాధానం ఏమిటి? తల్లిని చేసిన వాడే దేవుడు అనే విషయాన్ని ఎప్పటికీ గుర్తిస్తారు. తల్లి గొప్పతనానికి లేదా తల్లి ఔన్నత్యానికి ఆ మాట పలకడం ఓకే, సన్మానానికి సమం అది. కానీ సత్యం ఏమిటి? తల్లిని కలిగించింది, తల్లి ప్రేమను పుట్టించిందే దేవుడు కదా. కాబట్టి తల్లిని మించిన వాడు ఒక ఆయన ఉన్నాడు. తల్లి కంటే ఎక్కువగా నిన్ను నన్ను కాపాడేవాడు ఒక ఆయన ఉన్నాడు. తల్లి కంటే ఎక్కువ ప్రేమించేవాడు ఒకడు ఉన్నాడు. బైబిల్ అదే చెప్తుంది, తల్లి మరిచినా నేను నిన్ను మరవను. అన్నదమ్ముల వివాదాల్లో తల్లి కొన్నిసార్లు ఒకరి వైపే ఉంటుంది, కొన్నిసార్లు అన్నదమ్ములు ఒకటైపోయి తల్లిని తృణీకరించి తోసేస్తారు. ఈరోజు మన భారతదేశంలో ముఖ్యంగా వృద్ధాశ్రమాలు ఉండడానికి కారణం పురుషుల ప్రమేయమే. అది అలా ఉండనిస్తే ఇంకా అటువైపు వెళ్ళి అనవసరంగా ప్రొలాంగ్ చేయడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడున్న విషయం చెప్తాను మీకు. తల్లిని మించిన దేవుడు ఉన్నాడు. అయినా సరే బైబిల్లో తల్లి గురించి ఏం రాయబడింది? వాళ్ళ దగ్గర ఉన్న గొప్ప తల్లిని గురించి చెప్పండి అంటే బోళ్ళంతమంది ఉన్నారు బైబిల్లో గొప్ప తల్లులు. ఇక బైబిల్ తల్లిని గురించి మాట్లాడితే తల్లిని బోధకురాలుగా భావించింది. నీ తల్లి బోధను తృణీకరించకు, సన్మానించు, వెంబడించు అని చెప్పింది. తల్లిని తండ్రిని సన్మానిస్తేనే దీర్ఘాయుష్మంతులు అవుతావని చెప్పింది. సో తల్లిని సన్మానించడంలో దీర్ఘాయుష్ వస్తుంది. ఇదే మాట మహమ్మద్ గారు ఆయన అన్నారంట, తల్లి కాళ్ళ దగ్గర జీవం ఉంది అంటే పరలోక రాజ్యం, స్వర్గం ఉంది, వాళ్ళు దాన్ని జన్నత్ అని అంటారు. ఇప్పుడు బైబిల్ ఏమంటుందంటే తల్లిని తండ్రిని సన్మానిస్తే నీకు దీర్ఘాయుష్ ఉంది, లాంగ్ లైఫ్ ఉంది. ఈ లాంగ్ లైఫ్ని కొంచెం ఆత్మీయ అంతరార్థంగా ఆలోచిస్తే తల్లిని తండ్రిని సన్మానించడం ద్వారా వచ్చే సంస్కారం, ఆశీర్వాదం, దీవెన నీకు నిత్యత్వం కూడా ఉపయోగపడుతుంది అని. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఎందరో తల్లులు ఉన్నారు. తిమోతి తన తల్లి వలన ఎదిగినవాడు, సొలొమోను తన తల్లి వలన జ్ఞాని అయినవాడు, దావీదు తన తల్లి వలన భక్తి నేర్చుకున్నాడు. ఇలా ఎందరో మహాభక్తులు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. వారు తల్లుల వలన మిక్కిలి శ్రేష్టమైన భక్తి చేశారు. బైబిల్ తల్లికి చాలా ప్రాధాన్యత ఇచ్చింది, ముఖ్యంగా స్త్రీకి చాలా ప్రాధాన్యత కూడా ఇచ్చింది. స్త్రీలో ఉండే బలహీనతను చెప్తున్నారు, స్త్రీలో ఉండే బలహీనతను గద్దిస్తున్నారు, అదే ఓకే. కానీ స్త్రీకున్న విలువను చెబుతూ గుణవతి అయిన స్త్రీ ఇంటిని కడుతుంది అని అన్నారు. తర్వాత నువ్వు నీ భార్యతో జాగ్రత్తగా కాపురం చేయాలి, ఆమెకు నువ్వు బాధను కలిగిస్తే నేను నీ ప్రార్థన వినను అని కూడా దేవుడు బైబిల్ గ్రంథంలో చెప్పాడు. కులాలు కట్నాల పేరుతో భార్యలను హింసిస్తున్నటువంటి ధర్మాన్ని, లేదంటే భార్యని హింసించేటట్లు ప్రోత్సహించే ఆచారాల్ని అరికట్టలేకపోతున్నాం ఇప్పటికీ ఏ మతం వారైనా ఏ వర్గం వారైనా. అవసరమైన దాని మీద దృష్టి పెడదాం, అవసరం లేని దాని గురించి మాట్లాడుతున్నారు ఏదో సాధించేద్దామని. రాధా మనోహరన్ దాస్ గారు, మీరు ఉన్న చోటే ఉండాల్సిందండి, అవసరం లేని చోటల్లో ఉన్నారు మీరు. అదే నా అభిప్రాయం అంతే. వాస్తవానికి ముందు ప్రపంచం బాగుపడాలి అంటే, నేను మానవతావాదిని అంటారు కదా, అయితే ముందు కుల కట్నాలు లేని వ్యవస్థను కలిగించడానికి ప్రయాసపడండి. మేము అదే ప్రయాసలో ఉన్నాం, మీరు కూడా అదే ప్రయాసపడండి. అనవసరమైన వాటన్నిటిని పట్టుకొని తిరుగుతారు మీరు కదా. సన్యాసి పని లోక కళ్యాణమే అయితే లోకానికి చిచ్చు పెట్టే పని ఎందుకు చేస్తున్నట్టు కదా. మీ అభిప్రాయాలను ఇంత గౌరవిస్తూ మీ అభిప్రాయాల్లో ఉన్న న్యాయాన్ని కూడా తూకం వేసే ధర్మానుసారమైన మనసు దేవుడు నాకు ఇచ్చాడు. అలాగని సత్యం ఏదో అది చెప్పకుండా మాత్రం ఉండలేను. ప్రేమతోనే తప్పకుండా చెప్పాలనుకున్నది మీ మనసులో పెట్టడం నా ధర్మం. ఎందుకంటే ప్రేమతోనే సత్యం చెప్పమని బైబిల్ సెలవిస్తుంది. ప్రేమతోనే సత్యం చెప్పాలి. సత్యం చెప్పేటప్పుడు పూర్తిగా ప్రేమే ముఖ్యమైనది. ఎప్పుడు మీరు ఒక ప్రశ్న లేవనెత్తుతుంటారు, దాని గురించి కూడా చెప్తాను. మెట్టుకైతే బైబిల్ స్త్రీని గురించి ఎంత గౌరవప్రదమైన మనసు కలిగి ఉందో మీకు చెప్పింది విన్నారు కదా. అదే రిబ్కా అని ఒక తల్లి ఉంటుంది బైబిల్ గ్రంథంలో. ఆమెను క్రైస్తవ సమాజం పక్షపాత ధోరణిగా భావిస్తూ ఉంటుంది. పెద్ద కొడుకును ఒకలాగా, చిన్న కొడుకును ఒకలా చూసిందని. వాస్తవానికి న్యాయం అది కాదు. వాస్తవం ఏమిటంటే ఆవిడ ఎలాంటి పక్షపాత ధోరణి చూపించలేదు. చిన్నవాడైన యాకోబుకు ఆశీర్వాదం కలిగేటట్లు చేయడం ఆవిడకు దేవుడు అప్పగించినటువంటి కర్తవ్యం. కఠిన కర్తవ్య నిర్వహణలో ఆ తల్లి గొప్పదిగా తన ప్రేమను చాటుకుంది. ఏ తల్లైనా, ఏ తండ్రైనా, ఏ బిడ్డైనా గుర్తుంచుకోండి, తల్లిని సృష్టించిన దేవుణ్ణి ముందు ఎక్కువగా గౌరవించి ఆయనకు భయపడితే సరిపోతుంది. సరే, నేనే ఓ ప్రశ్న అడుగుతానండి. మీరు బోల్డని ప్రశ్నలు అడిగేశారు, నేను మిమ్మల్ని మాట అడుగుతాను. హిందూ ధర్మం, సనాతన ధర్మం చాలా గొప్పది. అందులో గొప్ప లక్షణాలు లేదా గొప్ప సాంప్రదాయాలు ఉన్నాయని అందరం గుర్తించదగ్గవి ఉన్నాయి. తృణీకరించదగిన సాంప్రదాయాలు ఉన్నాయి. మనుస్మృతి నిండి అవే ఉన్నాయి. సరే, అవి అలా ఉండనిద్దాం. మళ్ళీ ఎలాగో తిరిగి మనుస్మృతిని తీసుకొచ్చేసి కుల వ్యవస్థను బలపరచాలని చెప్పి మానవతావాదిని అంటూ మానవత్వాన్నే లేకుండా చూడాలనే ప్రయత్నం ఎలాగో జరుగుతుంది. దాన్ని తప్పకుండా దేవుడు జరగనివ్వడు. ఎన్ని రాజకీయాలు మారినా, ఎంత రాజరికపు ఆలోచనలు చేసినా అరాచకాలు అణిచిపోయే సమయం చాలా దగ్గరలోనే ఉంది. ఇక వాస్తవం మాట్లాడాలంటే ఇదిగో నేను మీకు ఒక చిన్న సాక్ష్యం, ఒక టెస్ట్ మనీ క్లిప్ చూపిస్తున్నాను. ఇలా ఉన్నవాడు క్రీస్తును నమ్ముకున్న తర్వాత ఇలా అయ్యాడు. ఇలాంటివి నేను మీకు చాలా సాక్ష్యాలు ఇప్పించగలను, చూడండి.
చూశారు కదా, ఇప్పుడు చెప్పండి, మనిషిని మార్చిందా క్రైస్తవ్యం? మనస్సును మార్చిందా క్రైస్తవ్యం? మతాన్ని మార్చిందా క్రైస్తవ్యం? ఆలోచన మార్చిందా క్రైస్తవ్యం? మేము ధర్మంలోనే ఉన్నాం, సనాతన ధర్మంలోనే ఉన్నామంటూ తాగడం, సినిమాలకు వెళ్ళడం, తప్పు చేయడం, నచ్చింది చేయడం, ఎలా పడితే అలా తిరగడం, జలసాలకి సుఖాలకి అలవాటు పడిపోవడం, మళ్ళీ మేము ధర్మంలోనే ఉన్నాం అనుకోవడం ఎంతవరకు కరెక్ట్ మరి మీరు చెప్పండి? రౌడీజం చేస్తూ, దుర్మార్గం చేస్తూ, ఇవన్నీ చేస్తున్న వాళ్ళు అన్ని చోట్ల ఉన్నారు కదా. ఇప్పుడు ఇలాంటి ఒక పాయింట్ ఎత్తుకుంటే, సినీ ఇండస్ట్రీ దర్శకుడు ఒక కథ రాస్తాడు, దాన్ని హీరోతో చేపిస్తాడు. వాస్తవానికి హీరో గొప్పతనం ఏం లేదు, కష్టపడి దాన్ని చేస్తుంటాడు, చెప్పినట్లు చేస్తుంటాడు. కానీ చేయించేవాడు దర్శకుడు. వాస్తవానికి దర్శకుడికి అభిమానులు ఎక్కువ ఉండాలి, కానీ హీరోకి అభిమానులు వస్తారు. సరే, ఈ అభిమానం పేరట మేలు జరుగుతుందా కీడు జరుగుతుందా అంటే చాలా తక్కువ మేలు జరుగుతుంది, ఎక్కువ కీడు జరుగుతుంది. మీరు చూడండి, రోడ్లపైన వారి అభిమాన హీరో జన్మదినం జరిగినప్పుడు భయంకరమైన రేస్ ఇస్తూ, తాగేసి స్పీడ్గా ప్రయాణం చేస్తూ, పొల్యూషన్ క్రియేట్ చేస్తూ, లేకపోతే అభిమానం పేరట ఒకరినొకరు పోట్లాడుకొని గొడవ పడే వాళ్ళు ఎంతమంది లేరు. ఎందుకని అది ఇంకా విచ్చలవిడిగా మారిపోతుంది? మీరెందుకు స్వామీజీ గారు అవేం పట్టించుకోరు చెప్పండి? నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. మరి నేటి పౌరులు రేపటి భవిష్యత్తు కదా. నేటి పౌరులు అలా వెళ్తుంటే ఎందుకు పట్టించుకోవట్లేదు? కానీ క్రైస్తవ్యం అలాంటి వారిని పట్టించుకోవడమే కాదు, వారిని ఆనిముత్యాలాగా మారుస్తుంది. అలాంటి క్రైస్తవ్యం మీద బురద జల్లుతున్నారు మీరు. ఫస్ట్ మీ మతంలో ఉన్నటువంటి ఆ యవ్వన జనాంగం మొత్తాన్ని ఇలా మార్చి చూపించండి. చూశారు కదా, డబ్బులు ఇస్తే మారారా? మతం మార్చుకున్నందుకు మారారా? ఏమండి మరి వీళ్ళు ఇంత మంచిగా అయ్యారే? క్రైస్తవ్యంలో బైబిల్ గ్రంథం మీద ఇన్ని తప్పులోనే అని చెప్పి ఇదిగోండి ఈ విష ప్రచారానికి, ఈ విపరీత ధోరణికి ఏమాత్రం న్యాయం ఉంది చెప్పండి? ఏమాత్రం వాస్తవం ఇది? దొంగలను, వ్యభిచారులను, నరహంతకులను, శాడిస్టు మొగులను, పేకాటగాళ్ళని, మంత్రగాళ్లను సహా ఆనిముత్యాలుగా మార్చిన అద్భుత గ్రంథం బైబిల్ గ్రంథం. అందులో ఉన్నటువంటి ఔచిత్యాన్ని గమనిస్తే మనిషికి స్పృహ కలుగుతుంది, ఓ రైట్, మనం ఇలా ఉండాలి అని. మీరు అక్షరాన్ని వెతుకుతారు, ఎప్పుడు తప్పే కనబడుతుంది.
కదా. చాలా వీడియోస్ చేశాను నేను. కరుణాకర్ గారు కూడా చాలా విపరీతమైన వ్యాఖ్యలు చేశారు. యెహోవా కల్పిత పాత్ర అన్నారు, మోషేనే కల్పించాడన్నారు. నేను దానికి టైటిల్ పెట్టి అరణ్యంలో మోషే అరణ్యంలో రాముడు అనే ఒక టైటిల్తో కూడా మాట్లాడాను. యెహోవా పేరు కల్పితమా అనే దాని గురించి మాట్లాడాను. యేసు దేవుడైతే యెహోవా ఎవరు అనే దాని గురించి మాట్లాడాను. ఇంకా చాలా వీడియోస్ చేశాను, ఒకటి కాదు రెండు కాదు. మీరు అందరూ వీటన్నిటిని చూసి తెలుసుకోండి. నేను ఒకటే చెప్తున్నాను, ఇప్పటికీ నేను ఏ మతాన్ని తృణీకరించట్లేదు, ఏ మత గ్రంథాన్ని తృణీకరించట్లేదు. అందులో మానవాళి కూడా గ్రహించి నేర్చుకోదగినటువంటి ఉపమాన పరిభాషలు ఎన్నో ఉన్నాయి. భక్తులు మహానుభావులు కల్పించి కొన్ని చెప్పినా దాంతో లోక కళ్యాణమే జరుగుతుంది, నష్టమేం జరగట్లేదు. అంతవరకు మనం దాని మీద దృష్టి పెట్టి ఒకరిని ఒకరు గౌరవించుకోవడం మంచిది. కానీ ఒక్కటి మాత్రం నిజం, సమస్త సృష్టిని చేసిన సమస్త భూమిని చేసిన ఒక్కడే ఉన్నాడు. ఆయన ఎవరో తెలుసుకోవడానికి మాత్రం అందరం కష్టపడదాం, ప్రయాసపడదాం. ఒకరి మీద ఒకరికి ప్రేమే లేకపోతే ఆయన ఎలా గుర్తుపడతాం? ఈరోజు ఒరే తురే అని చెప్పుకుని వాడు వీడు అనుకుని సత్యం ఎలా చెప్పుకుంటాం ఇష్టంగా? ఆ కల్చరే వద్దనేది, అలాంటి కల్చరే వద్దనేది. ఎందుకంటే ఒక ధర్మం ప్రయాణం చేస్తున్నప్పుడు దాని చుట్టూ అనేక రకాల విపరీతాలు వస్తాయి. అవన్నీ ఆ ధర్మానికి సంబంధించినవని ఆపాదించొద్దు. కాలక్రమేపీ పరిస్థితుల రీత్యా సమస్త లోకానికి కూడా న్యాయం ధర్మం నేర్పడానికి దేవుడే కొన్నిటిని అనుమతిస్తాడు కూడా. జరుగుతుంటే చూస్తుంటాడు, జరిగిన తర్వాత రిపేర్ చేస్తాడు, తిరిగి మనకు ఆ బుద్ధి నేర్పిస్తాడు. మన కోసం ఎందరో నలిగిపోయారు. బైబిల్లో కూడా ఉంది, ఇశ్రాయేలు జనులు బోధగా నిలిచారంట. ఇశ్రాయేలు జనులు వారి జీవితంలో జరిగినదంతా బోధ కలుగు నిమిత్తం రాయబడింది అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా సెలవిస్తుంది. నేను అదే చెప్తున్నాను ఏమిటంటే, ఒక కోణంలో వెళ్ళకండి, అన్నిటిని అర్థం చేసుకున్న తర్వాత కలిగేదే జ్ఞానం. దాన్ని పెద్దరికం అంటారు. వయసు పెరిగితే కాదు, బుద్ధి పెరిగితే పెద్దరికం అంటారు. మనం అందరం మనుషులమే, మన వల్ల పొరపాటు జరగవని కాదు, తప్పులు జరగవని కాదు. కానీ అది పొరపాటుని గుర్తించి మరలా ముందడుగు వేసి అనేకులకు ప్రయోజనకరంగా వెలుగ్గా ఉండే జీవితం గొప్పది. పడుతూ లేస్తాడు, ఎప్పుడు పడిపోయే ఉండడు, వాడు గొప్పవాడు. ఓడిపోవడం తప్పు కాదు, ఓడిపోవడానికి కారణాలు గుర్తించకపోతే తప్పు. నేను అదే చెప్తున్నాను, మనం అందరము బలహీన మనుషులం. మనల్ని బలవంతుడు చేయడానికి దేవుడు అనేక సార్లు మనకు అవకాశాలు ఇస్తున్నాడు, దాన్ని వాడుకోండి. ఎందుకు ఈ వ్యర్థ ప్రయాసాలన్నీ కూడా? సో విన్నారు కదా రాధా మనోహరన్ దాస్ గారు. వస్తాను ఇంకొక ఎపిసోడ్తో మీ ప్రశ్నలన్నిటికీ జవాబిస్తాను. సహోదరులు కరుణాకర్ గారు, లలిత్ కుమార్ గారు ధర్మానికి సేవ చేద్దామనే సదుద్దేశంతోనే బయలుదేరారు. కానీ మీకు తెలియకుండానే ధర్మాన్ని గుర్తించలేకపోతున్నారు. అన్నదమ్ములారా, ప్రేమతో కూర్చొని నిజంగానే భారతీయ ప్రేమను చూపించుకొని సత్యాన్ని గుర్తించలేమా మనం? ఎందుకు మనసులో ఒక ఇంత ద్వేషం పెట్టుకొని ఎదుటివాడు ఖచ్చితంగా ఏదో కల్పిస్తున్నాడనో లేదంటే నాటకాలు ఆడుతున్నాడనో ఇదే మైండ్తో సినిమాలు తీసేసి వాస్తవ సత్యాన్ని గుర్తించకుండా ఇది నిజంగా పరిశోధన కాదు, ధర్మస్థాపన కాదు, ధర్మ దూషణ అవుతుంది. భారతీయ ప్రేమతో ధర్మాన్ని తెలుసుకుందాం. దేవుడు అనేవానికి మతం లేదు, కులం లేదు. దేవుడు అనేవానికి ఏ మతాన్ని ఆపాదించకుండా దేవుని వెతుకుదాం. రూపమే మీకు అడ్డొస్తే అన్ని రూపాలు మర్చిపోండి, పేర్లే మీకు అడ్డొస్తే అన్ని పేర్లు పక్కన పెట్టండి. కానీ దేవుడు మారనివాడు కదా.
ఆయన గుణగణాలను వెతికి సాధిద్దాం ఆయన్ని. ఇదే మా పరిశోధన, ఇదే మా ప్రయత్నం. అన్ని మతాలలో కూడా సరిచేసుకునదగిన ఆచార సాంప్రదాయాలు, పద్ధతులు, నమ్మకాలు, విశ్వాసాలు ఉన్నాయి. వాటిని పట్టుకొని మొత్తం అందరినీ తృణీకరిస్తూ పోతే ఇంక భూమి మీద ఎవరో మిగిలం, మొత్తం రాక్షస ప్రయత్నమే అవుతుంది. దానికి పూర్తిగా పులిస్టాప్ పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నా. ఇంకా తెరదించండి అజ్ఞానానికి, వివాదానికి. ఇంకా నూతన ప్రారంభం, నూతన పేజీ ప్రారంభించే ప్రయత్నం చేద్దాం. భారతీయ ప్రేమతో అసలైన ధర్మస్థాపన ఆ ఒక్కడైన దేవుడెవరో తెలుసుకోవడమే. ఇదే వేద ప్రయత్నం, వేద పరిశోధన. అదే సత్యవేదం కోసం మాట్లాడుతున్నాను. ఏది సత్యమో అదే గెలవాలనేది W.C.M నినాదం. సర్వ సత్యమేవ జయతే. And may God bless you. సర్వేజనా సుఖినో భవంతు. సమాజ శ్రేయస్సు కొరకు, సమాజ ఆలోచన విధానం మార్పు కొరకు, మా లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటినీ మీరు పొందుకోవడం కొరకు W C M TV Gudivada subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి. మీ విలువైన ప్రశ్నలను, ఫీడ్బ్యాక్స్ని అందజేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.